AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఎప్పుడూ చెరగని చిరునవ్వులా అనునిత్యం నా మదిలో విరబూస్తూనే ఉంటావు. కాళ్ళను చల్లగా తడిమే చిలిపి అలలా నా మదిని నీ తలుపులతో తడుముతూనే ఉంటావు. చల్లగా వీచే వాసంత సమీరంలా నా మనసును ఎప్పుడూ తాకుతూనే ఉంటావు. గుండెపై రాసిన చెరగని గుర్తులా నా హృదయాన్ని ఎప్పుడూ అంటిపెట్టుకొని ఉంటావు. ఎలా ఉందండి కవిత్వం ఫ్రెండ్స్? నచ్చిందా? నీతో పరిచయం ఒక సుందర స్వప్నం, నీతో స్నేహం నే రచించలేని కావ్యం, నీతో ప్రయాణం ప్రణయం ఎన్నో జన్మల బంధం. నిన్నెప్పటికీ వీడదు నా హృదయం. అంకితం నీకే అంకితం, నీతో పెనవేసుకున్న ఈ జీవితం. AmmaPremaFamily channel నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.